ఓం సాయిరామ్. శిబి చక్రవర్తి త్యాగబుద్ధి గలవాడు. అతని త్యాగబుద్ధి ఎటువంటిది? తాత్కాలికమైనదా, హృదయస్థానం నుండి కలిగిన పవిత్ర భావమా అని పరీక్షించడానికి ఇంద్రుడు, అగ్ని ఒక పథకం వేసుకున్నారు. అగ్ని ఒక పావురంగా మారాడు. ఇంద్రుడు ఆ పావురాన్ని తరిమే గ్రద్దగా మారాడు. గ్రద్ద పావురాన్ని తన ఆహారం కోసం తరుముకుంటూ వచ్చేటట్లు నటించారు. పావురం ఎగురుకుంటూ శిబి చక్రవర్తి పాదాల చెంత నన్ను రక్షించు అంటూ వాలిపోయింది. శిబి చక్రవర్తి ఆ పావురాన్ని రక్షించాలనుకున్నాడు. ఎంత ప్రయత్నం చేసినా గ్రద్ద శిబి చక్రవర్తి ఆశ్రమంలో ఉన్న పావురాన్ని పట్టుకొనలేకపోయింది. అప్పుడు గ్రద్ద శిబితో, రాజా, నేను తరుముకుంటూ వచ్చిన ఈ పావురాన్ని నాకు ఆకలిగా ఉన్న సమయంలో నీవు కాపాడుతున్నావు. ఇది నీకు ధర్మమా? నేను అతిథిగా నీ ఇంటికి వచ్చాను. అతిథి ఆకలి తీర్చటం నీ ధర్మం కదా. ఆ పావురాన్ని విడిచిపెట్టు అన్నది. శిబి, ఈ పక్షికి నేను అభయమిచ్చాను. దీని ప్రాణాలు నీ వలన పోవటం నేను ఒప్పుకోలేను. నీకు కావలసిన ఆహారాన్ని నా దేహం నుండి తీసుకుని వచ్చును. నీ ఆకలిని తీర్చడానికి ఈ పావురం ఎంత బరువు ఉన్నదో అంత బరువు గల మాంసం నా దేహం నుండి కోసి ఇస్తాను అన్నాడు. ఒక త్రాసును తెప్పించాడు. ఒకవైపు పావురాన్ని కూర్చోబెట్టాడు. ఇంకొక వైపు తన శరీరం నుండి మాంసపు ముక్కలను కోసివేస్తున్నాడు. శిబి చక్రవర్తి శరీరం నుండి ఎంత మాంసం వేస్తున్నా పావురం ఉన్న త్రాసు పళ్ళెం ఏమాత్రం కదలలేదు. అప్పుడు శిబి తానే వెళ్ళి కూర్చుని గ్రద్దతో నా దేహాన్ని ఆరగించు అన్నాడు. శిబి యొక్క త్యాగబుద్ధిని గ్రహించిన అగ్ని, ఇంద్రుడు తమ తమ స్వరూపాలతో అతని ఎదుట నిలిచి అతనికి అనేక శక్తులను ప్రసాదించి వెళ్ళిపోయారు. త్యాగం వలననే మానవులకు అమృతత్వం లభిస్తుంది. అట్టి అమృతత్వాన్ని శిబికి అందించటం కోసమే అగ్ని, ఇంద్రుడు అతనికి అట్టి కఠినమైన పరీక్షలు పెట్టారు. మానవులు తమ జీవితంలో ఎట్టి కష్టాలు, కఠిన పరీక్షలు ఉండకూడదు అనుకుంటారు. పరీక్షలు లేకుంటే మనం ఎప్పుడూ ఒకే స్థాయిలోనే ఉండిపోతాము. భగవంతుడు మనకి పెట్టే పరీక్షలు మన గుణశీలాదులను సంస్కరించే నిమిత్తమేనని గ్రహించి ఎదుర్కొని భగవదనుగ్రహాన్ని అందుకునే ప్రయత్నం చేయాలి. జై సాయిరామ్.